Doctor B R Ambedkar.
స్థానికులకే టికెట్, స్థానికులకే టికెట్. నియోజకవర్గం తెలుగుదేశానికి పంచుకోట. అటువంటి పంచుకోటలో గత ఐదు సంవత్సరాలుగా ఇన్ఛార్జ్ లేకపోయినప్పటికీ కూడా రాష్ట్ర పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క నియోజకవర్గానికి నియోజకవర్గ ప్రాంత ప్రాంతంతో సంబంధం లేని వ్యక్తిని నియమించడం, అభ్యర్థిగా తీసుకురావడం వల్ల నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇష్టపడటం లేదు. కాబట్టి అధిష్టానం ఒకసారి పునరాలోచన చేసి స్థానికుల్లో ఎవరికి టికెట్ కేటాయించినా కూడా అందరూ కలిసి కలిసిమెలిసి పార్టీని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్న పార్టీకి ఎవరు కూడా వ్యతిరేకం కాదు. కాబట్టి స్థానికులకి టికెట్ కేటాయించాలని మేము రెండు వేల పంతొమ్మిది నుండి కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ పీగన్నవరం నియోజకవర్గాన్ని అత్యధిక మెజార్టీతో మేము గెలిపిస్తామని సభముఖం తెలియజేసుకుంటూ మీ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఎంపిక చేసిన అభ్యర్థులు చేసిన కొన్ని వ్యక్తిగతమైన తప్పిదాలు ఈ నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ సామాజిక వర్గం మీద పడుతుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితి పునరావృతం కాకూడదని ఈ నియోజకవర్గంలో పార్టీతోనూ ప్రాంతంతోనూ సుదీర్ఘకాలం అనుబంధం ఉన్న పార్టీలో ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరొకరికి టికెట్ కేటాయించాలని ఐదు సంవత్సరాల పాటు నియోజకవర్గంలో పార్టీ నిర్దేశించిన ప్రతి పనిని చేస్తూ పార్టీలో మమేకమై, పార్టీ నాయకత్వంతో మమేకమై మేము చేస్తూ రావడం జరిగింది. ఈ డిమాండ్ని అధిష్టానానికి కూడా విన్నవించాం. కానీ ఎక్కడ పొరపాటు జరిగిందో తెలియదు. పార్టీ ఆ పార్టీతోటి ప్రాంతంతో సంబంధం లేని వ్యక్తికి ఈవేళ టికెట్ కేటాయించడం జరిగింది. ఇది పార్టీ నాయకత్వానికే కాకుండా పార్టీ ఓటర్లను కూడా అసంతృప్తికి గురి చేసింది. కాబట్టి ఈ విషయాన్ని పార్టీ పునరాలోచించాలని, పార్టీతోటి ప్రాంతంతో అనుబంధం ఉన్న స్థానిక నాయకత్వానికి టికెట్ కేటాయించి ఈ పార్టీ విజయం సాధించడం కోసం వాళ్ళు సరైన సముచితమైన నిర్ణయం తీసుకోవాలని పార్టీ అధినాయకత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు గన్నవరం నియోజకవర్గం చాలా అసలు తృప్తి లేకుండా ఉన్నది మాకు. ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎప్పుడైతే టికెట్ ఇస్తారో చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు ఆలోచించి మంచి నాయకత్వం చేస్తారని మేము ఎంతో ఆశపడ్డాము. కానీ నా నాలుగు మండలాల్లో నుంచి మాలో ఎవరికి టికెట్ ఇచ్చినా మేము చక్కగా పనిచేసుకుని మీకు టికెట్ నెగ్గించుకుని మీకు ఎమ్మెల్యే టికెట్ని పట్టుకొచ్చి మీకు నెగ్గించుకుని పట్టుకొచ్చి మీకు ఇస్తామని ఎన్నోసార్లు ఆఫీస్కి వెళ్ళి మేము చెప్పామండి. కానీ ఈ రోజున మాత్రం మాకు మాకు ఈ ఊరు తెలియని ఆయన, ఈ గ్రామాలు తెలియని ఆయన, ఈ నియోజకవర్గంలో ఎక్కడ సరిహద్దులు ఎక్కడున్నాయో అవి కూడా తెలియదు ఆయనకి. అటువంటి ఆయనకి ఒక ఒక దూరం దేశం నుంచి తీసుకొచ్చి మాకు ఇచ్చారు.
ఎమ్మెల్యే కానీ ఇప్పుడు నాలుగు మండలాల్లో కూడా మాకు చాలా దుఃఖకరం విషయంగా ఉన్నది. మాకు ఎవరికి సంతోషం ఆనందం లేకుండా ఉన్నది. అటువంటిది మాలో ఎవరికి ఇచ్చినా మాకు ఓపు మేము కష్టపడి పనిచేస్తామని నేను చదువు మౌనంగా మేము అందరం సభ కూర్చుకుని చెప్తున్నాం. మేము అందరూ మన నాలుగు మండలాల్లో మాలో ఎవరికి ఇచ్చినా మేమందరం టికెట్ గెలిపించుకునే వరకు, చంద్రబాబు గారు సీఎం చేసే వరకు పోరాడతామండి. మేము అంత బలంగా మేము పనిచేస్తామని ప్రతి కార్యక్రమంలో ఈ నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి కార్యక్రమంలో మేము అన్నింటిలోనూ జయప్రదం చేస్తాము. కానీ మమ్మల్ని టికెట్ విషయంలో మాత్రం మమ్మల్ని చాలా నిరుత్సాహం పరిచారు మమ్మల్ని. అందుకని మేము అందరము ఒకే మాట మీద చెప్తున్నాం. మేము మన నాలుగు మండలాల స్థానికులకి ఎవరికి ఇచ్చినా మేము ఒకే మాట మీద ఉండి మేము పనిచేసి టికెట్ గెలిపించుకుని తీసుకొస్తామని సరే ఇప్పుడు సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ నమస్కారం అండి.
ప్రజలందరికీ, నాయకులకు, మరి అధినాయకులు చంద్రబాబు నాయుడు గారికి, అదే పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, మరి నా పి గన్నవరం నియోజకవర్గ ప్రజలందరి తరఫున ఒక విన్నపం చేస్తున్నాం. దయించి మేము ఎప్పుడు పార్టీ కష్టపడిన వ్యక్తులు, నిరంతరం పార్టీ గురించి కష్టపడి మరి కట్టు కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తులు. మరి మాకు మరి ఇక్కడ ఉన్న ప్రజలకే మరి ఎవరూ కూడా అతన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. గ్రౌండ్ లెవెల్లో చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. దయించి మరొకసారి పునరాలోచన చేయమని మేము కోరుతున్నాం. పునరాలోచన చేసినట్లయితే ప్రజాభిప్రాయం సేకరించిన తర్వాత మీరు ఎవరికి ఇచ్చినా పర్లేదు, లోకల్ ఉన్న అభ్యర్థికి ఇవ్వమని చెప్పేసి ప్రాధేయపడి మేము అడుగుతున్నాం అధినాయకుల్ని. దయించి మరొకసారి పునరాలోచన చేయమని కోరుతున్నాం.